ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారని తలంచున్నాను. అందరూ బాగున్నారండి. ఇక్కడ దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కీర్తనల గ్రంథం మొదటి కీర్తన ఈరోజు మనం ధ్యానం చేద్దాం. మొదటి కీర్తన: దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక. ఇక్కడ దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది, దుష్టుల ఆలోచన చెప్పున నడువక, దుష్టుల ఆలోచన చెప్ప దుష్టుల ఆలోచన చెప్పున నడువక, దుష్టుల ఆలోచన చెప్పున నడవకూడదు. ఆలోచనలు వస్తాయి, ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఏ ఆలోచన కూడా మనము ఏ ఆలోచన ఏంటి అన్నదే మనము దైవ గ్రంథం చదివితే దుష్టు నుంచి వచ్చిన ఆలోచన లేకపోతే పరిశుద్ధాత్మ నుంచి వచ్చిన ఆలోచన అన్నదే మనకు తెలుస్తుంది. దుష్టుడి నుంచి వచ్చిన ఆలోచన ఎలా ఉంటుంది, పరిశుద్ధాత్మ నుంచి వచ్చిన ఆలోచన ఎలా ఉంటుంది అన్నది తెలుస్తుంది. అంటే బైబిల్ గ్రంథం చదివినప్పుడు మనకు ఏ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చిందన్నదే దేవుని యొక్క వాక్యమే మనకి తెలియపరుస్తుంది అనమాట. ఇప్పుడు దొంగతనం చేయాలన్న ఆలోచన వచ్చింది అనుకుందాం. దొంగతనం చేయాలన్న ఆలోచన వస్తే అది ఎక్కడి నుంచి వచ్చింది? అపవాది నుంచి వచ్చింది. బైబిల్ ఏం చెప్తుంది? నీ పొరుగు వానిది ఏది కూడా ఆశించకూడదు, దొంగిలకూడదు, నువ్వు దొంగతనం చేయకూడదు. అంటే బైబిల్లో రాయబడిన వాక్యమే ఏ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది అన్నదే మనకి కనబడుతూ ఉంటుంది అన్నమాట. ఇక్కడ దుష్టుడు కూడా ఆలోచన ద్వారా పనిచేస్తాడు. దుష్టుడు కూడా ఎలా పనిచేస్తాడమ్మా? ఎలా ఎలా పనిచేస్తాడండి? ఆలోచన ఆలోచనలు దుష్టుని ఆలోచనలు పెడతా ఉంటాడు. లేకపోతే దుష్టజనుల ఆలోచనలు, దుష్టజనుల ఆలోచనలు అంటే దేవుణ్ణి నమ్మనటువంటి వారు, విశ్వాసములో లేనటువంటి వారు, చెడు జీవితాన్ని జీవించేవారి ఆలోచనలు, చెడు జీవితాన్ని జీవించేవారి ఆలోచనలు. చాలామంది చెడ్డ జీవితాన్ని జీవిస్తూ కూడా సలహాలు చెప్తూ ఉంటారు. ఇక్కడ అదే ఈ కీర్తనల గ్రంథం, కీర్తన గ్రంథం అనేది బైబిల్ గ్రంథంలో ఒక పెద్ద కీర్తన, ఎక్కువ అధ్యాయాలు, నూట యాభై అధ్యాయాలు ఉన్నాయి. నూట యాభై అధ్యాయాలు చూడండి ఎంత పెద్దదో కీర్తనల గ్రంథం. ఈ కీర్తన గ్రంథం మొదటి కీర్తనే చెప్తుంది, దుష్టుని ఆలోచన చెప్పున నడవకూడదు, నడవద్దు. దుష్టుని ఆలోచన చెప్పున నడవకూడదు. నడిస్తే చాలా ప్రమాదం, చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, నలిగిపోవాల్సి వస్తుంది జీవితంలో. దుష్టుని సలహాలు తింటే వాడిచ్చే సలహాలు ఎప్పటికీ మంచివి కాదు. దుష్టుడిచ్చే సలహాలు ఎప్పటికీ మంచివి కావు. వాడిచ్చే సలహాలు సరైనవి కాదు. దుష్టుడు అంత మంచి సలహా ఇచ్చినట్టుగా ఉంటుంది కానీ వాడి సలహా అనేది మంచిది కాదనమాట. వాడు వాడి సలహా ఎప్పుడూ తప్పే, వాడి సలహా ఎప్పుడూ తప్పే. ఆదామవ్వలు చక్కగా ఏదైనా తోటలో వారు ఎంతో సంతోషంగా ఆనందంగా ఉండేవారు. అలాంటి వారికి వాడు వచ్చి ఒక సలహా ఇచ్చాడు, ఇది నిజమా, ఇదిగో ఈ పండ్లు మీరు తినండి, మీరు దేవతల వలె అయిపోతారు అని చెప్పి సలహా ఇచ్చాడు. వాడి సలహా ఎప్పుడు కూడా తప్పే. వాడి సలహా తీసుకోవడం వల్ల నష్టమే కలుగుతుంది తప్ప వాడి సలహా తీసుకోవడం వల్ల లాభం ఏమీ కలుగదు. చివరికి ఏమైంది, వారు ఆ తోట నుంచి వెళ్ళగొట్టబడ్డారు. ఆ స్త్రీకేమో ప్రసవ వేదన వచ్చింది. అంటే వాడి సలహా వల్ల నష్టం తప్ప ఏమీ ఉండదు. దావీదు జనులను లెక్కించాడు దుష్టుని ప్రేరేపణ వల్ల. ఆ దుష్టుని ప్రేరేపణ జనులు లెక్కించడం వల్ల డెబ్బై వేల మంది పైనే ఆ దేవుని యొక్క ఆ ప్రజలు చనిపోయారు. అంటే చూడండి, దుష్ట ప్రేరేపణ వలన మనం పరిశుద్ధ గ్రంథంలో ఇంకా అనేక చూసుకోవచ్చు, ఇంకా అనేకవి ఇలాంటివి చూసుకోవచ్చు. దుష్టుని ప్రేరేపణ వల్ల నాశనమైనటువంటి వారు ఎంతోమంది కూడా బైబిల్ గ్రంథంలో మనకి కనపడుతూ ఉంటారు. దుష్టుని ప్రేరేపణ, దుష్టుని ఆలోచన, దుష్టుని ఆలోచన మనము తీసుకొనకూడదు. ఇక్కడ అదే అంటున్నాడు, దుష్టుని ఆలోచన చెప్పున నడవకూడదు, నడిస్తే ప్రమాదం.
పాపుల మార్గమున నిలువక, పాపుల మార్గమున నిలువకూడదు, పాపుల మార్గమున నిలువకూడదు. ఈ లోక సంబంధమైనటువంటి పాపాల్లో జీవించే వారి దగ్గర మనము వెళ్ళకూడదు. ఎందుకంటే మనము బలహీనులమే, మనము బలహీనులమే, మనం కూడా చెడిపోయే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఒక ఏదైనా ఫలం ఉందనుకోండి, మంచి ఫలం, అదే చెడ్డ ఫలంతో కలిపి దాన్ని ఉంచితే ఒక రెండు మూడు రోజులు ఉంచేటప్పటికి ఆ మంచి ఫలం కూడా పాడైపోద్ది. దీంట్లో ఉన్నటువంటి బ్యాక్టీరియా, చెడు బ్యాక్టీరియా దాంట్లోకి ప్రవేశిస్తుంది. అంటే ఎంత ప్రమాదం! మంచి ఫలం కూడా ఏమైపోద్ది? పాడైపోద్ది చెడ్డ ఫలంతో కలిసినప్పుడు. అందుకనే పాపుల మార్గమున నిలవకూడదు. ఈ లోక సంబంధమైనటువంటి పాపులుగా జీవించే వారితోటి మనమంతా కలిసి అంత వాళ్ళతోనే పొద్దుట లేస్తూ వాళ్ళతోనే మాట్లాడతాం, వాళ్ళతోనే ఉండటం, వాళ్ళతోనే ఇంక ఎక్కువ సమయం వాళ్ళతోనే గడుపుతూ ఉంటే నీవు కూడా ఈ లోక సంబంధమైన పాపానికి బానిస అయిపోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక వ్యక్తి అంటాడు, నీ స్నేహితులు ఎవరో చెప్పు, నువ్వు ఎలాంటి వాడివో నేను చెప్తాను అంటాడు. అంటే నువ్వు ఎన్నుకున్నటువంటి ప్రజలు, నువ్వు గడిపే ప్రజలు ఎలాంటి ప్రజలతో నువ్వు గడుపుతున్నావు, దాన్ని బట్టి నీ వ్యక్తిత్వం అనేది నువ్వు ఎలాంటి వాడివో చెప్పేయచ్చు. కాబట్టి ఇక్కడ పాపుల మార్గమున నిలువక, పాపుల మార్గాన నిలవకూడదు. దురలవాట్లలో బానిసగా వాళ్ళు ప్రేమించాలి, కానీ వాళ్ళతో సమయాన్ని గడిపేవారంగా మనం ఉండకూడదు. నా వాడి మీద ప్రేమ ఉంది కదా అని చెప్పి మనము కూడా వెళ్ళి బ్రాందీ షాపులో వెళ్ళి కూర్చోకూడదు. అంటే పాపిని ప్రేమించాలి, పాపాన్ని ద్వేషించాలి. ఇక్కడ పాపులతో మనము పాపుల మార్గాన నిలవకూడదు, పాపుల మార్గాన నిలవకూడదు. చూడండి, మనం మన సాక్ష్యం అనేది మనం కాపాడుకుంటూ ఉండాలి. మన సాక్ష్యం అనేది మనము ఎల్లప్పుడూ కూడా కాపాడుకుంటాలి. మన సాక్ష్యాన్ని కాపాడుకోకపోతే అది వ్యర్థం. మన సాక్ష్యాన్ని మనము కాపాడుకోవాలి. మనం బ్రతికేది మన కోసమే కాదు, ఇతరులకి సాక్ష్యం ఇవ్వడం కోసం కూడా మనం బతుకుతున్నాం. మనం బ్రతికేది ఇతరులకు సాక్ష్యం ఇవ్వడం కోసం కూడా మనం బ్రతుకుతున్నాం. ఇతరులకు మనం సాక్ష్యం ఇచ్చే వారంగా ఉండాలి. ఇతరులకు మనము సాక్ష్యం ఇచ్చే వారంగా ఉండాలి. ఇతరులకు ఇతరులు మనల్ని చూసి, అబ్బా ఈ వ్యక్తి ఎంత భక్తిపరుడు, మనం కూడా ఈ వ్యక్తి వల్లే మనం భక్తిగా జీవించాలి అని మనము ఆ అవతల వ్యక్తిని చూసి, మనల్ని చూసి అవతల వ్యక్తులు చాలా ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి మనల్ని.
కానీ మనం అలాగూ లేకపోతే గనక చాలా ఇబ్బంది. ఇక్కడ పాపుల మార్గమున నిలువకూడదు, దుష్టుల ఆలోచన చెప్పున మనం చేయకూడదు, పాపుల మార్గమున నిలువకూడదు, అపహాసికులు కూర్చుండ చోట కూర్చుండకూడదు. అపహాసికులు చూడండి, ఈ లోక సంబంధమైన అపహాసికులు ఎందుకు పనికిరాని వాటి మాటలు ఆడుకుంటూ అప అప అపహాస్యాలు చేసుకుంటా వారు అలాగా వీరు ఇలాగా చాలా మంది గురించి చెప్పుకుంటూ అపహాస్యాలు చేస్తూ కూర్చుంటూ ఉంటారు. మనం మనం ఇతరుల గురించి మన దగ్గర చెప్తున్నాడంటే మన గురించి కూడా ఇతరులకే చెప్తారు, మన గురించి కూడా ఇతరులకే చెప్తారు. గనుక అపహాస్యకులు కూర్చుండు చోట కూర్చుండకూడదు. వాళ్ళు పది మాటలు మాట్లాడినప్పుడు మనం కూడా అపహాస్యమైన నాలుగు మాటలు మాట్లాడవలసి ఉంటుంది. వాళ్ళు పది తిట్లు తిట్టినప్పుడు మనకు కూడా మనకు తెలియకుండానే ఒక నాలుగు తిట్లు మనము తిట్టవలసి వస్తుంది. అందుకనే ఇక్కడ దైవ గ్రంథం సెలవిస్తుంది, అపహాస్యకులు కూర్చుండ చోట కూర్చుండకూడదు. మరి ఏం చేయాలి? ఇక్కడ ఏం చేయాలో కూడా ఆయన చెప్తున్నాడు, ఎలా బ్రతకాలో చెప్తున్నాడు, ఏం చేయాలో కూడా ఆయన చెప్తున్నాడు, ఏం చేయకూడదో చెప్తున్నాడు, ఏం చెయ్యాలో చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఏం చేయకూడదో చెప్తున్నాడు ముందు, తర్వాత ఏం చెయ్యాలో కూడా చెప్తున్నాడు ఆయన. ఏం చేయాలి అంటే ఇక్కడ అంటున్నాడు, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించు. దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నువ్వు ఆనందించాలి. దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నువ్వు ఆనందించాలి. దేవుని ధర్మశాస్త్రం ఆనందించుచు వాక్యం బంగారము కంటే, వెండి కంటే, వజ్రాల కంటే, అన్నిటికంటే ఎంతో ప్రాముఖ్యమైనది ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి వాక్యం. నీ యొక్క హృదయాన్ని చూడండి, ఏదన్నా ఒక ఫ్రిడ్జ్ కొన్నా, లేకపోతే ఏదన్నా ఒక వాషింగ్ మిషన్ కొన్నా, లేకపోతే ఏసీ కొన్నా, ఒక సెల్ ఫోన్ కొన్నా, దానికి సంబంధించినటువంటి ఒక పుస్తకం అనేది అందులో వేస్తారు. అంటే అది ఎలా పనిచేస్తుంది, ఏ స్విచ్ దేనికి పనిచేస్తుంది, ఎలాగ ఉపయోగించాలి, అన్నీ దానికి సంబంధించిన ఒక మాన్యువల్ బుక్ అందులో వేస్తారు. ఒకవేళ ఆ మిషన్ ఏదైనా పొరపాటు ఆ మిషన్ ఏదైనా పొరపాటు జరిగితే ఆ పుస్తకంలో చదివి ఎలా ఆపరేటింగ్ చేయాలో మనం నేర్చుకోవచ్చు. ఎలా ఆపరేటింగ్ చేయాలో నేర్చుకోవచ్చు. అంటే ఒక యంత్రానికి, ఒక మిషన్కి అలాగ ఒక పుస్తకం అవసరం. అవసరమైనప్పుడు ఈ మానవుని జీవితానికి ఈ మానవుని జీవితానికి విలువైనది. ఈ మానవ జీవితాన్ని ఇంకా చక్కబరిచేది, ఈ మానవ జీవితాన్ని ఇంకా మేలులతో నింపేది గొప్ప గ్రంథమైనటువంటి ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథం. ఇరవై ఆరు పుస్తకాలు కలిగినటువంటి పరిశుద్ధ గ్రంథము. ఇది మనుష్యునికి మాన్యువల్ బుక్. ఇది మనుష్యునికి మాన్యువల్ బుక్ అన్నమాట. ఇది మనుష్యునికి మనకి ఎక్కడ చెడిపోతామో, లేకపోతే ఎక్కడ పడిపోయామో, ఎక్కడ ఏ విధంగా మనం సరిదిద్దుకోవాలో రాయబడి ఉంది. కొంతమంది జీవిత చరిత్రలు దీంట్లో రాయబడి ఉన్నాయి. ఆదాము జీవిత చరిత్ర కానించి చాలామంది జీవిత చరిత్రలు ఇందులో మొట్టమొదటి మనిషి ఎలా వచ్చాడు, మొట్టమొదటి మనిషి ఎలాగ సృష్టింపబడ్డాడు, మొట్టమొదటి మానవు మొట్టమొదటి స్త్రీ ఎలా వచ్చింది, ఇవన్నీ వచ్చినాయి. ఇవన్నిటి గురించి కూడా రాయబడి ఉంది. అనేక మంది జీవిత చరిత్ర, భక్తిగా బతికిన వారు ఎలా వారి జీవితంలో ఏ స్థితికి వెళ్ళారు, భక్తిహీనంగా బతికినటువంటి వారు ఎలా వెళ్ళారు, భక్తిహీనులకు దేవుడు ఏ రీతిగా ఏమీ సహకరించలేదు, భక్తి పరులకు దేవుడు ఏ రీతిగా సహకరించాడు అంటే ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయబడిని అన్నమాట. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిని ఎవరిని ఎలాగో ఎవరిని చూసి మనం ఏమి నేర్చుకోవాలి, ఏ భక్తుడిని చూసి మనం ఎంతవరకు భక్తి చేయాలి, ఇవన్నీ కూడా ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో రాయబడినాయి. కాబట్టి ఇక్కడ ఏం చెయ్య చేయకూడదో రాశాడు ముందు, తర్వాత ఏం చెయ్యాలో ఆ రెండవ వచనం రాస్తున్నాడు. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించు, దివారాత్రములు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. దేవునికి స్తోత్రం. దివారాత్రములు దాన్ని ధ్యానించాలంట. దేవుని యొక్క వాక్యాన్ని మనము ఎల్లప్పుడూ దివారాత్రములు అంటే దివారాత్రములు మనము చదవలేం, కానీ ధ్యానించగలం. మనం కనీసం రోజుకి ఒక పది అధ్యాయాలైన బైబిల్ చదవాలి. పది అధ్యాయాలు అంటే ఒక గంట, ఒక గంట సమయము బైబిల్ చదవాలి. ఇంకా ఎక్కువ చదవాలి. కనీసం ఒక క్రైస్తవుడిగా పది అధ్యాయాలైన బైబిల్ మనం చదవాలి. అయితే దాన్ని ధ్యానింతం. ధ్యానింతం అంటే ఏంటంటే హృదయంలో నెమరు వేస్తాం. హృదయంలో ఆలోచనలు అనేకాలు పుడతాయి. హృదయాలు ఆలోచనలు అనేక హృదయాలు ఆలోచన అనేకాలు పుడతాయి. అనే ఆలోచనలు అనేక పుట్టినప్పుడు ఇక్కడ ఈ ఆలోచనలు పుట్టినప్పుడు మనం ధ్యానించాలి. ఎప్పుడు కూడా హృదయాలకి తలంపులు వస్తుంటాయి, ఏదో తలంపు వస్తూనే ఉంటుంది, ఏదో తలంపు వస్తూనే ఉంటుంది. ఏ తలంపు రాకుండా ఎవరు ఉండరు. ఏ తలంపు రావట్లేదండి అని అంటే ఆ తలంపులు లేకుండా ఏముండదు, తలంపులు వస్తాయి. అయితే ఆ తలంపుల్లో ఎల్లప్పుడూ మనం దేవుణ్ణి స్తుతించేలా ఉండాలి. ఆ తలంపులు, ఆ ఆలోచనలు మనము దేవుణ్ణి ఎప్పుడూ కూడా స్తుతించేలాగా మనము ఉండాలి. ఇక్కడ దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. ధ్యానించాలి. ధ్యానించడం అంటే ఏంటంటే దివారాత్రము కూడా దాన్ని జ్ఞాపకము చేసుకోవాలి. ఎప్పుడు కూడా దేవుని యొక్క ఆజ్ఞలు జ్ఞాపకం. దేవుడు ప్రేమించమన్నాడు, దేవుడు క్షమించమన్నాడు, దేవుడు విశ్వాసం కలిగి ఉండమన్నాడు, దేవుడు ఇతరులకు సహాయం చేయమన్నాడు, ఎవరికే హాని చేయొద్దన్నాడు, దేవుడు మన సమాధానంతో జీవించమన్నాడు. కనుక అలాగ మనము జీవించాలి అని మనం ఎప్పుడూ కూడా విశ్వాసంతో ఉండాలి. ఎప్పుడు కూడా విశ్వాసంతో ఉండాలి. అంటే ధ్యానించడం, ధ్యానించడం అంటే గుర్తు చేసుకోవడం. ఎప్పటికప్పుడు మనము దేవుని యొక్క ఆజ్ఞలు మనము జ్ఞాపకం చేసుకుంటూ గుర్తు చేసుకోవడం, అవే మనకు ఆశీర్వాదం. ఆజ్ఞలే మనకు ఆశీర్వాదం. ఒకసారి చెప్పుకున్నాం కదా, ఆజ్ఞలే మనకి ఆశీర్వాదం. దేవుని యొక్క ఆజ్ఞలు మనము ఎప్పుడు కూడా ధ్యానించేలాగా ఉండాలి. ఇక్కడ అదే అంటున్నాడు, యెహోవా ధర్మశాస్త్రం అందు ఆనందించుతూ దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. ధన్యుడు, ధాన్యుడు అంటే భాగ్యవంతుడు, ధన్యుడు అంటే ధన్యుడురా అంటారు కదా, ధన్యత కలిగినటువంటి ఇక్కడ ధన్యుడు. దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ఎవరు? దివారాత్రము దాన్ని జ్ఞాపకం చేసుకొని ఎలా చేయకూడదు, ఎలా చెడు జీవితాన్ని జీవించకూడదు. చెడు జీవితాన్ని జీవిస్తే ఎలాగో దేవుడు శిక్షిస్తాడు. చెడు జీవితాన్ని జీవిస్తే మరి ఎలాగో మనం చెడిపోతాం. దేవుడు శిక్షిస్తాడని కూడా కాదు, కానీ చెడు జీవితాన్ని జీవించినప్పుడు మనం చెడిపోతాం అంతే. కాబట్టి ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యాన్ని దివారాత్రములు ధ్యానించేవాడు. ధ్యానిస్తే ఏం జరుగుతుంది? ముందు ఏం చేయకూడదో చెప్పాడు, తర్వాత ఏం చెయ్యాలో చెప్పాడు, చేసిన తర్వాత ప్రతిఫలం ఏంటో కూడా చెప్తున్నాడు. అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకు వాడక తన కాలముందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయునిదంతయు సఫలమగును. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎవడైతే ఎవరైతే దేవుని యొక్క ధర్మశాస్త్రమందు ఆనందించు దివారాత్రులు దాన్ని ధ్యానిస్తారో అప్పుడు ఆయన అన్నాడు, అతడు నీటి కాలువల యోరన నాటబడిన నాటబడినది ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె. ఆకు వాడక తన కాలమందు ఫలం. చూడండి, చెట్టు తన కాలమందు ఫలము ఇస్తుంది. నీటి కాలువలో ఎవరన్నా నాటబడి అంటే చూడండి, ఆ చెట్టు ఆ నీటి పక్కన నాటబడి ఉంటే దానికి ఎప్పుడు కూడా ఏ లోటు లేకుండా దానికి సరైనటువంటి అందుతూ ఉంటుంది. దానికి జీవం, ఆ చెట్టుకు కావలసిన జీవం. అందుకు తన కాలం వచ్చేటప్పటికి తాను ఖచ్చితంగా ఫలిస్తుంది. తన కాలం వచ్చేటప్పటికి అది ఏం చేస్తుంది? ఫలిస్తుంది. ఇక్కడ అదే అన్నాడు, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేరిదంతే సఫలమును. ఆ తన కాలమందు. అలాగే ప్రతి వారికి సమయం ఉంది. ప్రసంగిలో ఉంటుంది కదా, సమయము కలదు, ప్రతిదానికి సమయము కలదు. కట్టుటకు, ఇప్పుటకు, నాటుటకు అన్నిటికీ సమయము కలదు. కాబట్టి తన కాలమందు తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె. తన కాలమందు అంటే నీకు ఏ టైం ఏం జరగాలో, బాల్యకాలంలో నీకు కావలసినటువంటి చదువు, ఆరోగ్యము, యవన కాలం వచ్చిన తర్వాత నువ్వు ఏ ఉద్యోగం చేయాలి, లేకపోతే ఎవరిని పెళ్లి చేసుకోవాలి, మ్యారేజ్ అయిన తర్వాత ఎవరు పిల్లలు, ఇదంతా కూడా నీకు ఇల్లు కావాలా, లేకపోతే తన కాలమందు ఫలమిచ్చి నీకు దేవుడు ఏది కావాలంటే అది ఆ కాలం ఆ కాలానికి సరిపడగా ఆయన చేస్తాడు. నీకు ఆహారం కావాలా, నీకు ఆరోగ్యం కావాలా, నీకు మరి ఏదన్నా కావాలా, తన కాలమందు చె ఫలమిచ్చు చెట్టు వలె దేవుడు సహాయము చేస్తాడు. కాబట్టి ప్రియా సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దేవుని యొక్క వాక్యం చెప్పినట్టుగా మనం జీవించడానికి మన జీవితం ప్రయత్నం చేయాలి. ఎప్పుడు కూడా ప్రయత్నంలో లోపం ఉండకూడదు. మన ప్రయత్నం ఎప్పుడు చేస్తూనే ఉండాలి. ఒకవేళ ఎప్పుడైనా తప్పిపోయినా ఖచ్చితంగా మనం దేవుని యొక్క వాక్యాన్ని నెరవేర్చడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే చేస్తామో తన కాలమందు చెట్టు వలె, తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె మన జీవితంలో ఏ సమయానికి ఏది జరగాలో అంత కొంత దేవుడు సాయము చేస్తాడు. ఇక్కడ అంటున్నాడు, దుష్టులు అలాగ నుండక గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉంది. దుష్టులంట అలాగ ఉండరంట. దుష్టులు అలాగ ఉండరు. ఎలా ఉంటారంటే గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారు. పొట్టు వల్ల ఏమి ఉపకారం ఏమీ ఉండదు. పొట్టు వల్ల ఏమి ఉపకారం ఏమీ ఉండదు. గింజల వల్ల ఉపకారం ఉంటుంది, గింజల వల్ల ఉపకారం ఉంటుంది, పొట్టు వల్ల ఏమి ఉపకారం ఉండదు అన్నట్టు. కాబట్టి మనం దేవుని యొక్క వాక్యం ఏం చేయకూడదో చెప్పాడు, ఏం చెయ్యాడో చెప్పాడు, ఏం చేస్తే ఆశీర్వాదం పొందుకుంటామని చెప్పాడు. ఏ మనం దేవుడు చెప్పనట్టుగా జీవిస్తే పొట్టు వలె ఉంటామని కూడా దేవుడు చెప్పాడు.
కాబట్టి మనం దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుని మనం శ్రద్ధగా జీవించవలసిన వారమై ఉన్నాం. దేవుని వాక్యం చెప్పినట్టుగా మనం జీవిస్తే మన జీవితాలకు ఆశీర్వాదాలు అవంతటవే పరిగెత్తుకుంటూ వస్తాయి. చాలామంది వాళ్ళ ద్వారా నెత్తిమీద చేసిన ప్రార్థన చేసుకుని, వీళ్ళ ద్వారా నెత్తిమీద చేసుకుని ప్రార్థన చేసుకోవాలి అనుకుంటారు. ప్రార్థన చేయించుకోవడం మంచిదే, కానీ నీవు సరైన రీతిలో జీవించకుండా ఎవరు నీ కొరకు ప్రార్థన చేసినా దానివల్ల ఏమీ ప్రతిఫలం అనేది ఉండదు. నువ్వు మంచి జీవితాన్ని జీవించి అప్పుడు దేవునిలో నువ్వు నమ్మకంగా ఉంటే నీవు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తా. కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దుష్టుల ఆలోచన చెప్పున నడువక, పాపుల మార్గమును నిలువక, అపహాస్యకులు కూర్చుండి చోటు కూర్చుండగా, యెహోవా ధర్మశాస్త్రం అందు ఆనందించు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలువలో ఎవరన్నా నాటబడింది, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయనిదంతయు సఫలమగును. దుష్టులు అలాగు నుండక గాలికి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. కాబట్టి ఈ మొదటి కీర్తనే చాలా అర్థవంతంగా మనకి కనపడుతుంది అనమాట. ఇంకా చాలా ఉంది, సమయాన్ని బట్టి ముగిస్తూ ఉన్నాను. కనుక మనము దేవుని యొక్క వాక్యం, వాక్యపు వెలుగులో మన జీవితాలు సరి చేసుకోవాలి. ఎప్పటికప్పుడు సరి చేసుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు మన ఇల్లును ఎప్పుడు తుడుచుకుంటూ ఉంటాము, ఎప్పటికప్పుడు అలాగే మన హృదయాన్ని తుడుచుకోవాలి, మన తలంపులను తుడుచుకోవాలి, మన ఆలోచనలను మార్చుకోవాలి. కాబట్టి ప్రతి వారు కూడా దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుని దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుని శ్రద్ధగా జీవించాలి. అటువంటి శ్రద్ధ కలిగిన జీవితాలు దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృప కలిగిన యేసయ్యా, నీ స్తోత్రాలు, నిన్ను స్తుతిస్తున్నా. మా దేవుడు, మా ప్రభుడవు, మా రక్షకుడు నాయన ప్రభువా, నాయనా ప్రభువా, ఈ కీర్తన గ్రంథాన్ని ధ్యానిస్తూ ఉండగా నీ కృప చూపించండి దేవా. మొదటి కీర్తన ఎంతో అర్థవంతమైంది ప్రభువా. మానవ జీవితానికి కావలసినటువంటి మాటలు నీవు రాయించావు దేవా. నాయనా ప్రభువా, ఏ రీతిగా జీవించాలో, ఏ రీతిగా జీవించకూడదు, ఏ రీతిగా జీవిస్తే ఏ రీతిగా ఆశీర్వదిస్తానో, ఏ రీతిగా ప్రభువా నాయన నమ్మకంగా మేము జీవించాలి, ఏదైనాను ప్రభువా నీ నామ మహిమార్థమై మేము జీవించాలి దేవా. దేవుణ్ణి ప్రభువా నాయన మేము నమ్ముకున్న తర్వాత మా జీవితాల్లో ప్రభువా ఆ యొక్క దేవుని యొక్క వెలుగు, ఆ ప్రసన్నత, ఆ పరిశుద్ధత మేము కనపరుచుకోవడానికి సహాయం దయచేయండి ప్రభువా. నిన్ను స్తుతిస్తున్నాను దేవా. ఈ వాక్యము వించున్న దేవా, చూచున్న బిడ్డలు అందరినీ దీవించిన ఆయన, ముప్పదంతులుగా అరవదంతులుగా దీవించిన ఆయన, పరిశుద్ధమైన జీవితాలు జీవించడానికి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారితో నీవు మాట్లాడు దేవా నాయన. నీ కృప చూపించి, నీవు దయ చూపించి దేవా నాయన. దేవానాయన నీ చిత్తం బిడ్డలను దీవించి నాయన, ఆశీర్వదించు నాయన ప్రభా. కృప చూపించు దేవా, దయ చూపించు దేవా నాయన. నీకు స్తోత్రాలు. ఈ వాక్యాలు దీవెనకరంగా ఉండడానికి సహాయం దయచేయి. ప్రతి ఒక్కరిని దీవించుమని, నీ కృప చూపించి నీ దయ చూపించుమని దేవా నాయన నిన్ను స్తుతిస్తూ ప్రభా, మేము దుష్టుల వలె ఉండకుండా నీతిమంతుల వలె జీవించడానికి సహాయం దయచేయమని, నీ కృప చూపించి దయ చూపించమని దేవా నాయన నీ ప్రభా ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించమని ప్రభును రక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తునామమున ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలండి. మీకు ఏమైనా సలహాలు సూచనలు కావాలంటే కనుక, మీ ప్రార్థన అవసరతలు ఏదైనా ఉంటే కనుక ఈ యొక్క మా స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకి తెలియచేయాలని కోరుతున్నాం. అందరికీ వందనాలు.